తెలుగు, తమిళంలో అగ్ర కథానాయికగా కొనసాగుతున్న Trisha తన 2.5 దశాబ్దాల కెరీర్లో ఏ మేరకు ఆస్తుల్ని సంపాదించింది? ఈ ప్రశ్నకు సమాధానం వెతికితే జాతీయ మీడియా వివరాల ప్రకారం Trisha 90 కోట్ల రూపాయలు ఆస్తులను కూడగట్టిందని సమాచారం. 1999లో జోడీ అనే చిత్రంతో నటిగా పరిశ్రమలో అడుగుపెట్టిన Trisha కు Tollywood గొప్ప గుర్తింపును ఇచ్చింది. ప్రభాస్ సరసన వర్షం Trisha కెరీర్ గేమ్ చేంజర్. ఆ తర్వాత కెరీర్ జర్నీ గురించి తెలిసిందే. నిన్న మొన్నటి Ponniyin Selvan ఫ్రాంచైజీ సినిమాల వరకు Trisha అజేయమైన ప్రయాణాన్ని సాగించింది. Trisha ఒక్కో సినిమాకు రూ. 3 కోట్లకు పైగా పారితోషికం అందుకుంటోంది. వాణిజ్య ప్రకటనల ఏడాది కాంట్రాక్ట్ కోసం రూ. 9 కోట్లకు పైగా సంపాదిస్తుంది. Ponniyin Selvan 1 విజయం తర్వాత Leo కోసం రూ. 5 కోట్లకు పారితోషికాన్ని పెంచిందని కథనాలొచ్చాయి. Trisha కు పలు నగరాల్లో ఆస్తులు ఉన్నాయి. హైదరాబాద్లో 6 కోట్ల ఖరీదు చేసే ఇల్లు, చెన్నైలో 10 కోట్ల విలువ చేసే విలాసవంతమైన ఇల్లు ఉన్నాయి. Trisha కార్ల గ్యారేజీలో కోట్లాది రూపాయల విలువ చేసే లగ్జరీ కార్లు ఉన్నాయి. 63 లక్ష రూపాయలు నుండి 80 లక్ష రూపాయలు రేంజులో పలు బ్రాండెడ్ కార్లను కొనుగోలు చేసింది. మరో 2-3 ఏళ్లలో పెరుగుతున్న ధరలు, మార్కెట్ విలువ దృష్ట్యా Trisha 100 కోట్ల నికర ఆస్తుల క్లబ్లో చేరుతుందని అంచనా. Trisha చివరిసారిగా అజిత్ చిత్రం విదాముయార్చి లో కనిపించింది. ఈ సినిమా ఆశించిన ఫలితాన్ని అందుకోలేదు. తదుపరి మెగాస్టార్ విశ్వంభర లో నటిస్తోంది. పలువురు సీనియర్ హీరోలకు Trisha బెస్ట్ ఆప్షన్గా ఉంది. 41 ఏజ్లోనూ నేటితరం కథానాయికలతో పోటీపడుతూ Trisha కెరీర్ జర్నీని విజయవంతంగా కొనసాగిస్తోంది.